Welcome to S A S T V. నేను మీ అభిద్ హుస్సేన్. ప్రధానంగా నెల్లూరులో బాలాజీ నగర్లో ఉన్నాం. ఇక్కడ ఉండేటువంటి వాటర్ ట్యాంక్ పరిస్థితి ఒకసారి చూడొచ్చు. మొత్తంగా కూడా శిథిలావస్థకు చేరుకుంది. మెట్లు చూస్తే మనకు అర్థమవుతుంది, కనీసం పైకి వెళ్లేందుకు మెట్లు కూడా పూర్తిగా కుంగిపోయే దశలో ఉంది. అలాగే ఈ ఈ సైడ్ వాటర్ ట్యాంక్ చూసినట్లయితే కంబులన్నీ కూడా బయటకు మనకు కనిపిస్తూ ఎప్పుడు కూలిపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. దాదాపుగా ఇది పంతొమ్మిది వందల తొంభైలో నిర్మించిందనమాట. పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. దీని మీద అసలు పరిస్థితి ఏంటి, ఈ వాటర్ ట్యాంక్ గురించి అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేసేందుకు ఇక్కడ స్థానికులు ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్ ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఇది ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు, దీని పరిస్థితి ఏంటి?
ఈ వాటర్ ట్యాంకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించి తొంభైలో వినియోగంలోకి తెచ్చారు. బహుశా అప్పుడు రమేష్ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్. ఈ నెల్లూరు నగర తూర్పు ప్రాంతాల్లో, బాలాజీనగర్, ఏసీనగర్ ప్రాంతంలో మొట్టమొదటగా మున్సిపల్ వాటర్ ఇచ్చేదానికి పెట్టినటువంటి వాటర్ ట్యాంక్ ఇది. ఆ రోజు ఇంత ఏరియా లేదు. ఆ వాటర్ ట్యాంకు తొంభైలో వినియోగంలోకి తీసుకొచ్చి దాదాపు తొంభై అంటే ఇంచుమించు ముప్పై మూడు ముప్పై నాలుగేళ్ళు అవుతున్నది. ఈ ముప్పై మూడు ముప్పై నాలుగేళ్ల కాలంలో ఈ ట్యాంకు తర్వాత వేపదరువులో ఒక వాటర్ ట్యాంక్ ఆ రోజు మేము కేసులు పెట్టించుకొని అనేక కేసులు పెట్టారు నా మీద కూడా. ఆ వాటర్ ట్యాంక్ ఒకటి. దాని తర్వాత మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో అక్కడనే మరో వాటర్ ట్యాంకు ఏర్పాటు చేశాం. ఈ ట్యాంకు ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ ఇటు రామ్నగర్ కావచ్చు, ఇటు బాలాజీనగర్ కావచ్చు, ఏసీనగర్ కావచ్చు, ఇంచుమించు ఆదిత్యనగర్ వరకు సరఫరా చేస్తుండేది. నాలుగు లక్షల యాభై వేల లీటర్లు ఈ ట్యాంకు కెపాసిటీ. ఉదయం సాయంత్రం రెండు పూట్ల నీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇక్కడనే మినీ స్కీమ్స్ కూడా వేసి ఈ నీళ్లు చాలకపోతే డైరెక్ట్ పంపింగ్ కూడా చేస్తున్నాం. ఇది దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా ఇంచుమించు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలం నుంచి కొంతవరకు ఇది డ్యామేజ్ కావడం ప్రారంభించింది. పంతొమ్మిది తర్వాత అనేక పర్యాయాలు మేము ఒకసారి దీనికి ఎస్టిమేట్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో వేసి ఉన్నాం. పంతొమ్మిది గవర్నమెంట్ మారిపోయి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పర్యాయాలు దీని మీద కమిషనర్ గారికి కానీ అటు అధికార యంత్రాంగానికి పూర్తిగా దీని యొక్క పరిస్థితిని చెప్పడం జరిగింది. నేను కార్పొరేటర్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఉన్నా. పద్దెనిమిదిలో చివరి కాలంలో ఇది పూర్తిగా శిథిలం అయిపోయే పరిస్థితికి వచ్చేటట్టుందనే ఉద్దేశంతో దాన్ని రిపేర్లు చేయమని చెప్పి ఆ రోజు కొద్దిగా ఉన్నాయి, ఇంత లేదు, ఇంత ఈ ఊడిపోయి మెట్లు పడిపోయినటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్తే ఆ రోజు ఎస్టిమేట్ వేశారు. దీని పనులు ప్రారంభించి ఆ కార్యాచరణ దాటికి మన గవర్నమెంట్ వెళ్ళిపోయింది, తెలుగుదేశం గవర్నమెంట్. వైసీపీ ప్రభుత్వ కాలంలో ఆ ఎస్టిమేట్ ఎత్తుకొని అనేక మార్లు కమిషనర్ గారు తిరిగిపోవడం జరిగింది. ఎప్పుడు పోయినా ఏం చేసినా వైసీపీ ప్రభుత్వం నుంచి దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఇది కానీ దీన్ని రిపేర్లు చేయాలన్నా కానీ పోతే పోయిందనే ఉద్దేశంతో వదిలేయడం జరిగింది.
అంటే గతంలో కార్పొరేటర్స్ ఉన్నారు, అలాగే పరిస్థితి చూస్తే మెట్లు కూడా పూర్తిగా శిథిలావస్థకు వచ్చింది. కనీసం వాటర్ ట్యాంక్ క్లీన్ చేయాలి అనేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. దీని మీద అధికారులు ఎందుకు అంత నిర్లక్ష్యం చూపించారంటారు?
అధికారుల నిర్లక్ష్యం కంటే కూడా పాలకులు నిర్లక్ష్యం చేస్తుంది దీని మీద. పాలకులు దీన్ని పట్టించుకొని ఉంటే శుద్ధంగా అప్పుడే ఆ చెడిపోయిన కాలంలోనే అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రారంభమైంది, కనీసం ఆఖరకు మెట్లు కూడా ఊడిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఈ మెట్లతో పైకి వెళ్ళి బ్లీచింగ్ వాటర్ కలపాలన్నా కూడా రోజు ఎక్కలేక ఇక్కడ మోటార్ పెట్టుకొని చేస్తున్నారు. క్లీన్ చేసే పరిస్థితి కూడా లేదు. దీన్ని మీ పైకి వెళ్ళి క్లీన్ చేయాలంటే ఎన్ని సంవత్సరాలు అయిందో మాకైతే తెలియడంలా. దీంట్లోంచి ఈ నీళ్లే ఇస్తున్నారు. అందుకని ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారాయణ గారికి దీని దృష్టిని తీసుకుపోవాలి. నారాయణ గారి దృష్టికి దీన్ని తీసుకుపోయినాం. నారాయణ గారి దృష్టికి, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, కోటంరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి దీన్ని ఏ విధంగానైనా బాగు చేయించాలా, ఇది పూర్తిగా శిథిలమైతే ట్యాంకే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి చేసిన తర్వాత నారాయణ గారు కమిషనర్ని పిలిచి వెంటనే దీన్ని రిపేర్లు చేసి, దాంతోపాటు ఈ గ్రౌండ్ అయితే ఏదైతే ఉందో ఇదంతా కూడా గలీజుగా మొత్తం పిచ్చి చెట్లతోటి ఇక్కడ ఏం జరిగినా కూడా తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిని దీన్ని కూడా శుభ్రం చేసి దీన్ని అంతా గ్రౌండ్ లెవెలింగ్ చేసి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఏమి చేసినా కూడా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా, ప్రజావసర కార్యక్రమాలు చేయాలన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తేనే తప్ప జరిగేటట్టు లేవు. ఈ తూర్పు ప్రాంతాల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకుంది. ఈ తెలుగుదేశం పార్టీ హయాంలో దీన్ని మళ్ళీ పూర్తి చేస్తాం, ఈ మెట్లు నిర్మాణం చేస్తాం, ఇవన్నీ ప్యాచ్ వర్కులు చేసి ప్లాస్టింగ్ చేసి మరమ్మతులు చేస్తాం. అయితే ఇవి ఊడిపోయినాయే కానీ ఈ ట్యాంక్ ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాల వినియోగంలో ఉంటుంది, ఇబ్బంది లేదు. కాబట్టి వీటిని ఇప్పటికైనా దీన్ని కనుక వాళ్ళు ఆ రోజే చేసి ఉంటే వైసీపీ ప్రభుత్వంలో ఇంత డ్యామేజ్ అయి ఉండేది కాదు. అందుకని మేము వెంటనే దీని మీద కమిషనర్ గారు
అంటే మరమ్మతులు చేస్తే సరిపోతుందా, లేకపోతే అంటే కమ్ములు కూడా లోపల తుప్పు పట్టినట్టు కనిపిస్తున్నాయి. మరమ్మతులు చేస్తే సరిపోతుందా, లేకపోతే నూతనంగా నిర్మించాల్సిన పరిస్థితి ఏమైనా ఉంటుందా?
దీనికి రిపేర్లు చేస్తే సరిపోతుంది. ఒక ఇరవై సంవత్సరాల పాటు వినియోగంలోకి తీసుకొచ్చుకునే అవసరం ఉంది. దీని తర్వాత ప్రత్యామ్నాయంగా రెండు మూడు వాటర్ ట్యాంకులు ఉన్నాయి కాబట్టి ఒకవేళ దీన్ని మళ్ళీ రిపేర్లకు పెట్టుకున్నా కూడా ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు.
సో ప్రస్తుతానికైతే రిపేర్లు చేస్తే సరిపోతుంది.
రిపేర్లు చేస్తే ప్రస్తుతానికైతే రిపేర్లు చేస్తే సరిపోతుంది.
ఎప్పటిలోగా పూర్తయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది?
దీన్ని వెంటనే పనులు ప్రారంభించమని మంత్రి నారాయణ గారు కమిషనర్ గారు ఆదేశించారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఈ మెట్ల నిర్మాణం కానీ ఈ ప్యాచ్ వర్క్లు కానీ త్వరలో అయిపోతాయి అనుకుంటున్నాం. మేము కూడా ప్రతినిత్యం పర్యవేక్షిస్తూ ఉంటాం. నారాయణ గారు కమిషనర్ గారికి ఏది చెప్పారో దాన్ని నిత్యం కమిషనర్ గారిని మొన్న కూడా కలిసి వచ్చాం. ఈ విధంగా కమి నారాయణ గారు మంత్రి గారు చెప్పారు, దీన్ని ఏం చేశారని చెప్పి కమిషనర్ గారు కూడా అక్కడే ఉన్నట్టు ఎస్సీ గారిని కూడా ఆదేశించారు. పనులు అయితే త్వరగా జరుగుతాయి. జరిగేదాకా కూడా వీటిని ఫాలోఅప్ చేస్తూనే ఉంటాం.
సో మొత్తానికైతే చూడొచ్చు, మెట్లు పూర్తిగా కూడా శిథిలావస్థకు చేరిపోయి ఉన్నాయి. కింద నుంచి పైకి వెళ్ళి పైన ట్యాంక్ క్లీన్ చేసేటువంటి పరిస్థితి కూడా లేదు. అంత దారుణంగా ఉంది. పైన నీళ్ళు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఊహించవచ్చు. అంత దారుణమైనటువంటి పరిస్థితి. శుద్ధమైన తాగునీటిని ప్రజలకు అందించాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ ట్యాంకులు ఈ విధంగా శిథిలావస్థకు చేరుకుంటే పరిస్థితి అంటే ఒకసారి ఊహించుకోవచ్చు. సో దీని మీద మాజీ కార్పొరేటర్ అలాగే స్థానిక నాయకులు ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ స్పందించారు. దీని మీద గతంలో కూడా పలుమార్లు వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎవరు కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదని చెప్పి చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ తాను దీని మీద పోరాటం ప్రారంభించాను. దాని గురించి నారాయణ గారికి చెప్పడం జరిగింది. మంత్రి నారాయణ వెంటనే స్పందించి మరమ్మతులకు ఆదేశించారు. ప్రస్తుతం అయితే మరమ్మతు పనులు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలకు త్వరలోనే శుద్ధమైనటువంటి నీళ్లు దొరికేటువంటి అవకాశం ఉంది. అలాగే ట్యాంక్ మరమ్మతు పనులు కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఇంకొక ఇరవై ఏళ్ళు ఇప్పుడు కానీ మరమ్మతులు చేస్తే మరో ఇరవై ఏళ్ల పాటు ఈ ట్యాంక్ని మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.